ఏమియా జావా కాపు కాకుండా
లేచి కొంచెం.
ఉల్లిగడ్డలు రేటు లేదు, రేటు లేదు.
కోడుమూరు గ్రామము, కోడుమూరు మండలము. నాకున్న రెండు ఎకరాలు కౌలు భూమి తీసుకొని రెండు ఎకరాలు ఉల్లి నాటినాను. మద్దతు ధర లేక గొర్రెలకు వదిలేసి మళ్ళీ ట్రాక్టర్తోనే దున్నిచ్చేసినాము. కనీసము ఈ సంవత్సరం ఎకరకు లక్ష రూపాయలు దగ్గర దగ్గర అవుతుంది. దీని నుంచి నష్టం రైతుకు చాలా తీవ్రమైన నష్టం ఎదుర్కోవాల్సి వచ్చింది.
మొత్తం పంట ఎకరా పంటకి ఎంత ఖర్చు వచ్చింది నీకు?
లక్ష రూపాయలు అవుతుంది.
మొత్తం
నారు కాడ నుంచి లాస్ట్ పంట కోత వరకు ఇప్పుడు వరకు పెట్టుబడి పెట్టినాం కదా.
ఉల్లి పంట ఎందుకు పెరకలేకపోతున్నారు?
కనీస ధర మద్దతు ధర కూడా రాలేకుండా పెట్ట పెట్టుబడి రాలేకపోతుంది మనకు. మద్దతు ధర లేనందువలన మనం పెరిగించిన అనవసరమైన పెట్టుబడి అవుతుంది. ఇప్పటికే అనవసరమైన పెట్టుబడి పెట్టేసినాం మనం ఆశతో. కానీ ఇప్పుడు మనం కూలీలకు మరి కోతలకు ఇవన్నీ పెట్టుకోలేక గొర్రెలకు వదిలేసి ఇప్పుడు శనగ పంట వేయాలనే ఉద్దేశంతో దున్నిచ్చేస్తున్నాం. మాది కోడుమూరు గ్రామము, కోడుమూరు మండలము. నా పేరు లక్ష్మణ్.